చాలా పవర్ఫుల్ దేవుడు అండి. మీరు చేతులెత్తి మొక్కుకోండి, మీరు ఏం కోరుకున్నా జరుగుతుంది.
మా ఊర్లో వారాలు అయినాయండి, అందుకే ఈ ఏర్పాట్లన్నీ. చూడండి వెళ్ళిపోతుంది ఎలుగుబంటి. అదే అదిగో అక్కడ కిరాణా షాప్ ఉంది అక్కడ. దాని ఆ షాప్కి పేరు లేదు కానీ బ్రాండే మా ఊర్లో అక్కడ. ఇదిగో వస్తున్నారు తాటి రాకాసి. అది రాకాసి, ఆడు రాక్షసుడు. నాలుక బయటెట్టి చూసావా ఎలా ఉందో? డప్పుల మేళాలతో ముందు వెళ్తున్నారనమాట. మా ఊర్లో వారాలు కదా, అందుకే గెంతడానికి ఆ యాక్టింగ్లు ఇచ్చారనమాట.
కైలాసంలో మూషికాలతో ఆట బోరు కొట్టి ఉంటుందండి, అందుకే మాతో ఆడుకోవడానికి మా ఊరు వచ్చేస్తున్నాడు మా వినాయకుడు. అదిగదిగో వచ్చేస్తున్నాడు చూడండి. ఆయుధాలు ఉంటాయి కానీ మా ఊర్లో వినాయకుడికి చిట్ట మొక్కలే ఆయుధాలు అవుతాయి. అదే మా ఊరు వినాయకుడి స్పెషల్. ఎలా ఉంది చూసారా? పెద్ద ఆయుధమే కదా పట్టుకున్నాడు. ఉంటుంది మరి మా ఊర్లో వినాయకుడు. చూసావా తొండం ఎత్తి మరి ఆడుకుంటున్నాడు. అలా వచ్చాడా, అగో తొండం తీసండు. వినాయకుడు సోదేసుకోవడం అయిపోయింది. అగో అప్పుడే ఎంటర్ అవుతున్నాడు ఒక ఎలుగుబంటిను చిన్న రాకాసుడు. ఓహో వాళ్ళకి పాపం రాజమౌళి గ్రాఫిక్స్ లాగా వీళ్ళకి చేతుల్లో గదలు, కత్తులు, కటారాలు ఏమీ ఇవ్వలేదనుకుంటా మామ. అందుకే రోడ్డు మీద పిచ్చి మొక్కలు పీక్కొని మరి వాటినే పెద్ద ఆయుధాలు అనుకుంటున్నారో ఏంటో పిచ్చి రాకాసులు.
రాకాసి చేతిలో కత్తి అయితే ఉంది కానీ పదునైతే ఉందో లేదో మామ.
సాయంత్రం వరకు అక్కడికి ఆ కథ ముగిసింది ప్రోగ్రాం. ఆ రోజు మళ్ళీ ఇంకో ప్రోగ్రాం స్టార్ట్ అయింది మామ, అదే కోలాటం. ఇది చాలా బాగుంటుంది. మా ఊర్లో ఇంకా మంచిగా చేశారు. వీళ్ళు ఒక పాత సామెత ఉంది, బెల్లం ఎక్కడుంటే చీమలు అక్కడ ఎక్కువ ఉంటాయి అంటారు కదా, అలా ఉంటుంది ఈ కోలాటం అనేది. ఎందుకంటే అక్కడ ఉండే వాళ్ళందరూ అమ్మాయిలే కదా, చుట్టూ జనాలు ఎక్కువే ఉంటారు. అది ఈ కోలాటం కొన్న స్పెషల్ ఏంటో మరి తెలీదు. ఆ రోజు వీళ్ళు ఆడే కోలాటం ఆ సాంగ్ అయితే ఏదైతే ఉందో చెప్తా విను. అది సమ్మక్క సారక్క మంచి ఊపిన సాంగ్. అది మీరు ప్లే చేసి ఈ వీడియో చూస్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే మన వీడియోలో ఆ సాంగ్ పెట్టలేం కదా, మనకి కాపీరైట్ పడిపోతుంది. అందుకే నేను సాంగ్ మ్యూట్ చేసేసా, వాయిస్ మాత్రమే ఇస్తున్నాను.
చాలా బాగుంది కదా, మస్తుగా డ్యాన్స్ చేస్తున్నారు. అందుకే ఏమో కోలాటం దగ్గర కాకుల్లాగా ఉంటారు జనాలని, ఎందుకు అంటారు అని ఇప్పుడు నాకు అర్థమైంది కొంచెం. అస్సలు మర్చిపోకండి, సాంగ్ పేరు సమ్మక్క సారక్క డీజే. ఆ సాంగ్ ప్లే చేసుకొని ఈ వీడియో చూస్తుంటే మస్తు మజా అనిపిస్తుంది అబ్బా, కిక్ వస్తుంది. ఎందుకంటే వాళ్ళ కోలాటం అట్లా ఆడినరు, సూపర్ ఉంటుంది. ఒక్కసారి ప్లే చేసి చూడండి వాళ్ళ డ్యాన్స్ మూమెంట్స్ కానీ అట్లా. ఇంకా మీరు దగ్గర ఉండి చూస్తుంటే అసలు ఆ థ్రిల్లే వేరు, అంత బాగుంటుంది మా ఊర్లో కోలాటం. ఆ రోజు స్పెషల్ అని చెప్పుకోవాలి కోలాటం, అంత మంచిగా చేసిండ్రు. మీరు తప్పుగా అనుకోవద్దు ఫ్రెండ్స్, నేను కూడా ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేశా కొత్తగా యూట్యూబ్ ఛానల్ని. అందుకే వాయిస్ ఓవర్ కొంచెం ఇబ్బందిగా అనిపిస్తే సారీ, కానీ కొంచెం నాకు సపోర్ట్ చేస్తే నేను కూడా అప్డేట్ అవుతుంటా, మీకు కూడా అప్డేట్స్ మంచి మంచి వీడియోస్ అన్నీ ఇస్తుంటాను. మీరు హ్యాపీ, నేను కూడా హ్యాపీ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మీ సపోర్ట్ నాకు వస్తుంటే ఇంకా ఇంకా మంచి మంచి వీడియోలన్నీ పెడుతుంటా, చూసి హ్యాపీ ఎంజాయ్ చేయండి, ఓకేనా? ఫాలో చేసి సపోర్ట్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంతవరకు వినాయకుడి ముందు డ్యాన్స్ చేయడం మనం అందరము చూసుంటాము, కానీ అదే వినాయకుడు మన ముందు డ్యాన్స్ చేయడం ఎలా ఉంటుందో ఇప్పుడు చూద్దామా ఒకసారి. చూసారా ఎట్లా చేస్తున్నాడు చూడు. అది ఈ సాంగ్ ఏంటంటే నా పేరు నెమలి ముద్దు పేరు నెమలి. ఆ సాంగ్కి వినాయకుడు రాక్షసులతో కలిపి కంబైన్డ్గా డ్యాన్స్ చేస్తున్నాడు. ఫుల్ ఎంజాయ్మెంట్ అనుకో. చూసి చూసి నవ్వు నవ్వు నవ్వుతని చచ్చిపోయాం మేము నవ్వలేక. కొట్టండి అయ్యా, చప్పట్లు కొట్టండి, లైకులు కొట్టండి, కొంచెం సపోర్ట్ చేయండి అయ్యా వీళ్ళకి. చూసారా ఈ స్టెప్పుల ముందు ఏ ప్రభుదేవ సరిపోతాడు, ఏ శేఖర్ మాస్టర్ సరిపోతాడు, ఏ డి రాజు సరిపోతాడు. చూడండి ఏం స్టెప్పులు వేస్తున్నారు మా ఊరు డ్యాన్సర్లు. అది అది అలా ఉంటుంది మా ఊరు డ్యాన్సర్లతో. ఎవరైనా పడిపోవాల్సిందే కింద డ్యాన్స్ చూసిన తర్వాత. ఈ స్టెప్పులు ఎవరికి వచ్చు? సపోర్ట్ చేయండి అయ్యా కొంచెం.
మళ్ళీ సరికొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. అంతవరకు సెలవు. ఈ వీడియోనైతే పెడుతున్నాను, చూసి ఎంజాయ్ చేసుకోండి, నవ్వుకోండి. లైక్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.